సినిమా ఇండస్ట్రీ వైపు వెళ్ళాలనుకుంటున్నారా? మీకు మేమున్నాం. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐపీఎస్ ఆఫీసర్ Reddenna గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ కోల్కతా కేసు హియరింగ్స్లో నిన్న సుప్రీంకోర్టు మైటీకి చెప్పింది డైరెక్ట్గా ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేసుకోండి అని, MEITY. అసలు అంటే ఆ మైటీ ఏం వర్క్స్ చేస్తుంది సార్ అసలు?
ఇది Ministry of Electronic and Information Technology, ఈ మినిస్ట్రీ కిందే పనిచేస్తుంది. దీనికి కృష్ణన్ అని ఒక joint secretary officer, level officer incharge, he is the secretary for that. వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో వీళ్ళు మానిటర్ చేస్తారు. ఏమి అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మనకు యూట్యూబ్స్లో ఏమేమి వస్తున్నాయి, అదేవిధంగా ఈ విధంగా అంటే అశ్లీలమైనటువంటిది భారతదేశానికి భద్రతకు సంబంధించింది ఒకటి, అశ్లీలంగా ఉండేటివి ఒకటి, కొన్ని నిగూఢమైనవి ఉంటాయి, అవి వ్యక్తపరచకూడదు, బయటికి పెట్టకూడదు.
ఓకే.
అటువంటివి ఇవన్నీ కూడా వీళ్ళు మానిటర్ చేసి అటువంటి వాళ్ళపైన చర్య తీసుకోవడానికి ఈ మినిస్ట్రీ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీలో బ్లూ ఫిల్మ్స్ అని, తర్వాత కొన్ని చెత్త ఫిల్మ్స్ అని, ఒకరినికొకరు వేధించడం అని, ఇట్లాంటి దాని మీద ఏమన్నా జరిగితే వాళ్ళకు ఇస్తే ఆ ఏమన్నా వీడియోస్ ఉంటే ఆ వీడియోస్ని డిలీట్ చేస్తారు ఒకటి. రెండోది, ఏదైనా ఒక వ్యక్తి పైన అనవసరంగా ఏదైనా చేస్తే వాళ్ళు అతని పైన ఎఫ్ఐఆర్ కట్టడము, అతన్ని అరెస్ట్ చేయడము, జైలుకి పంపి, సపోజ్ ఒక గవర్నమెంట్ పైనో లేకపోతే ప్రజల పైనో లేకపోతే ఒక ఆర్గనైజేషన్ మీదనో ఊరికే ఊరికనే తప్పుడు విధంగా వీడియోలు రికార్డ్ చేసి పెడతారు కదా.
ఎస్,
కొందరు యూట్యూబర్స్ పెడతారు, కొందరు వీళ్ళు దాన్ని వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు.
అవును. ఎస్,
ఆ మానిటర్ చేసి అటువంటి వాళ్ళు ఏదైనా ఏదో ఒక లైన్ ఉంది, ఆ లైన్ క్రాస్ అయినారంటే వాళ్ళకు సోకాజ్ నోటీస్ ఇస్తారు, వాళ్ళను ఎఫ్ఐఆర్ చేస్తారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళపైన ఛార్జ్షీట్ వేస్తారు. లేదా వాళ్ళది ఏదైనా ఒక ఛానల్ ఉంటే దాన్ని వాళ్ళు అడ్డుకట్ట వేస్తారు, పోనీకుండా దాన్ని క్లోజ్ చేస్తారు.
ఓకే.
సో ఛానల్ని పర్మిషన్ క్యాన్సిల్ చేస్తారు, లేదు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఏమైనా ఉంటే అంతా కూడా సీజ్ చేస్తారు. సో ఇది ఎస్పెషల్లీ భారతదేశంలో జరిగేటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి ఏదైనా కమ్యూనికేషన్ ఉంటుందో, ఏదైతే వీడియోస్ అవి ఉంటాయో దానిపైన మానిటర్ చేస్తుంది.
అంటే Ministry of Electronics Information Technology అంటే సార్ ఇప్పుడు అభయ కేసు ఉంది, మనం చూస్తున్నాం యూట్యూబ్లో కొన్ని రీల్స్లో పెడుతున్నారంటే ఆ డాక్టర్ నర్సుని ఆ సంజయ్ రాయ్ ఎట్లా హెరాస్ చేశాడు, ఇలాంటి వీడియోలు చిత్రీకరిస్తే అలాంటివి అంటారా?
అవునండి,
అలాంటి వాటిని రిమూవ్ చేయడానికా?
అవును, అట్లాంటివి. అదే కాకుండా ఇప్పుడు మనము అభయ కేసులో అమ్మాయి పేరు బయట పెట్టకూడదు, సుప్రీంకోర్టు మానిటర్ చేస్తూ ఉంది.
అవును.
చేయకపోయినా కూడా ఇటువంటి ఆడవాళ్ళని రేప్ చేసి మర్డర్ చేసిన కేసెస్ ఏమైతే ఉన్నాయో వాళ్ళ యొక్క చిరునామా కానీ, వాళ్ళ పేరు కానీ, వాళ్ళ ఐడెంటిటీ కానీ, వాళ్ళ పిక్చర్స్ కానీ, వాళ్ళని గౌరవపరచాలి కానీ వాళ్ళ పిక్చర్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదు, రిలేట్ ఏమి కూడా రాకూడదు.
ఓకే. అంటే రిలేటెడ్గా కంటెంట్ కూడా
అట్లా చేస్తే ఇది తప్పు. సో అందువల్ల మనకి ఇక్కడ సిపి, కమిషనర్ of police ఎవరైతే ఉన్నారో కలకత్తా, ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో అమ్మాయి పేరు, అమ్మాయి చనిపోయిన పిక్స్ అవన్నీ కూడా మీడియాకి ఇచ్చారు.
yes yes
మీడియాకి ఇచ్చి రిలీజ్ చేశారు. అది తప్పు. అందువల్లనే ఆ సిపి పైన, కమిషనర్ ఎవరైతే ఉన్నారో వినీత్ గోయల్, ఆయన పైన ఎఫ్ఐఆర్ కట్టారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న ఆయన వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేశారు.
yes
ఆయన మళ్ళీ కూడా ఇప్పుడు సస్పెండ్ చేస్తారేమో ఈ కేసు వల్ల. సో ఆయన అతిక్రమించాడు చట్టాన్ని, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి చట్టాన్ని అతిక్రమించాడని. సో ఇటువంటివన్నీ కూడా మానిటర్ చేస్తుంది. అందుకే వాళ్ళకి చెప్పారు, ఎవరైతే సొలిసిటర్ జనరల్ ఆయనకి చెప్పారు, అయ్యా ఇంత క్రితం మేము చెప్పాము ఆల్రెడీ, it was ఇంకా కొన్ని ఫోటోలు, తర్వాత కొన్ని మ్యాటరు దీనికి సంబంధించి కలకత్తా అమ్మాయి మర్డర్ గురించి, అభయ మర్డర్ గురించి ఉన్నాయో అవన్నీ డిలీట్ చేయండి.
yes
ఇంత క్రితం కొన్ని డిలీట్ చేశారు, ఇంకా కొన్ని డిలీట్ చేయండి అని చెప్పి ఈ కృష్ణన్కి చెప్పమని చెప్పి సోలిసిటర్ జనరల్కి చెప్పారు.
okay.
So ఇటువంటివన్నీ కూడా మానిటర్ చేస్తుంది ఈ టెక్నాలజీ MEITY.
అంటే కల్పిత పాత్రలుగా చేసి అలా కూడా చేయకూడదు సార్.
చేయకూడదు, you should not do it.
okay.
మీరు కల్పిత పాత్రలైనా పేరు చెప్తారు కదా, సో అవన్నీ చేయకూడదు.
అవును.
It is wrong against to the Supreme Court orders.
Yes
So కాబట్టి ఇటువంటివి ఏమి చేయకూడదు. అదేవిధంగా మనం చూస్తున్నాం, ఈ ఫోన్ తీసుకొని ఇట్లా ఏదో వెతకపోతే ఏదో కాలుకు తగిలినట్టు ఉండిపోతుంది. అన్నీ అశ్లీలమైనటువంటి వ్యవహారాలన్నీ బయటపడుతుంటాయి.
ఎస్.
ఇటువంటి తప్పు, ఇటువంటి ఎవరు చేసినా కూడా మనము MEITY దృష్టికి తీసుకెళ్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు.
ఈ సుప్రీంకోర్టు మైటీని డైరెక్ట్గా నోడల్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేసుకోమంది కదా, అంటే ఏంటి సార్ అది నోడల్ ఆఫీసర్ అంటే?
ఎస్, ఈ కేసుకు సంబంధించి కానీ ఇంకా ఈ కేసులో ఏమన్నా మా అమ్మాయికి సంబంధించినటువంటి వ్యవహారం ఏమన్నా బయటకు వస్తేనో, అదేవిధంగా ఇట్లాంటి కేసెస్లో ఎక్కడైనా ఎవరైనా అమ్మాయిని కించపరిచే విధంగా only for rape and murder ఇట్లాంటి కేసెస్లో ఉంటే దాన్ని నోడల్ ఆఫీసర్ ద్వారా ఒక అంటే సుప్రీం సంధానకర్త అంటారు, అంటే టు మీడియేట్ బిట్వీన్. ఏమన్నా ఇటువంటి జరిగితే డైరెక్ట్గా సొలిసిటర్ జనరల్కి, సొలిసిటర్ జనరల్ మళ్ళీ పోయి ఆ క్రిస్టియన్ సెక్రటరీకో MEITY వాళ్ళకో చెప్పకుండా ఒక నోడల్ ఆఫీసర్ అనే వాళ్ళని ఒకళ్ళు ఉంటే దీనిపైన మానిటర్ చేస్తూ ఉంటారు.
ఎస్.
ఇటువంటి ఏమన్నా జరిగితే సుప్రీంకోర్టు వీళ్ళు సాలిసిటర్ జనరల్కి చెప్తే, సాలిసిటర్ జనరల్ వాళ్ళకి చెప్తే ఆయన మానిటర్ చేస్తారు. ఇట్లాంటివి ఏమన్నా జరిగితే ఇమ్మీడియట్గా ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మినిస్ట్రీకి, ఆయన సంధానకర్త బిట్వీన్ ఉండి మీడియేటర్ లాగా అనుకోండి.
ఓకే. బిట్వీన్ వర్క్ ఉంటారు. Yes yes
ఏమన్నా సుప్రీంకోర్టు ఏదైనా వ్యక్తపరచాలనుకుంటే సోలిసిటర్ జనరల్ ద్వారా ఆ నోడల్ ఆఫీసర్కి చెప్తే ఆ నోడల్ ఆఫీసర్ ఆ కన్సర్న్ మినిస్ట్రీకి, అయ్యా నువ్వు ఇది చేసింది ఇది ఇది ఉంది, Supreme Court desires this information, లేదు ఈ విధంగా జరుగుతుంది, లేదు ఇవన్నీ కూడా నోటీస్ చేసినారు కాబట్టి దీన్ని డిలీట్ చేయండి అనో లేకపోతే వాళ్ళ పని ఎఫ్ఐఆర్ కట్టమనో చెప్పడానికి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టుకోండి అని చెప్పారు.
yes
ఇంతవరకు నోడల్ ఆఫీసర్ లేరు.
yes.
Supreme court డైరెక్ట్గా ఆ మినిస్ట్రీకే MEITY వాళ్ళకే చెప్తా ఉంది, అదే త్రూ సోలిసిటర్ జనరల్.
Okay.
సో ఆ విధంగా కాకుండా ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకోమని చెప్పారు.
Thank you sir.